అందరికీ నమస్కారం. ఇవాళ మనతో బ్రహ్మశ్రీ యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. మరి వారితో మనం ఇవాళ ఏపీ రాజకీయాల గురించి, అలాగే రేపు రిజల్ట్ రాబోతుంది, షోర్ షాట్ గా మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో వారి ఒపీనియన్ వారి మాటలను తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, గతంలో మీరు చెప్పినట్లుగా జాతకరీత్యా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ వారికి కలిసి వస్తుంది అన్నారు. మరి మీ మాట ప్రకారంగా కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి మీరు గతంలో చెప్పారు. మరి ఎగ్జిట్ పోల్స్ అయితే రావడం జరిగినాయి. అన్ని సర్వేలు కూడా జగన్ గారికి అనుకూలంగా ఎక్కువ వినిపిస్తున్నాయి. మరి రేపే రిజల్ట్ రాబోతుంది. మరి ఫైనల్గా మీ స్టేట్మెంట్ ఏమైనా మారే అవకాశం ఉందా? మరి మీరు ఇప్పటికీ మీరు కూటమి అధికారంలోకి వస్తుందంటారా? మరి మీ రిజల్ట్ ఏంటి, మీ ప్రెడిక్షన్ ఏంటి?
ముఖ్యంగా నేను ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ చెప్పలేదు, నేను జెండర్ పోల్ రిజల్ట్సే చెప్పాను. నా అభిప్రాయం ప్రకారంగా, రాష్ట్ర అభిప్రాయ ప్రకారంగా ఎవరూ కూడా జగన్ రావాలి అని కోరుకోవట్ల. ఇది ఒక కోరికతో చేసినటువంటి ఎలక్షన్సే అని అప్పుడు కూడా చెప్పాను. ఒక కసితో ఎట్లాగైనా సరే ఈ యొక్క పరిపాలకుడిని దింపాలి అనేటువంటి ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నంలో ఎంత తెలివి తక్కువవాడైనా సరే ఎక్కడో ఏదో మ్యాజిక్ చేసుకుని లోపల లోపల పేపర్ని మడత పెట్టి గెలవాలే తప్ప నిజాయితీగా అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు గెలవరు అనేటువంటి విషయం ఆయనకు కూడా తెలుసు.
ప్రజలు విసిగిపోయారంటారా ఆయన పాలనలో?
ప్రజలు విసిగిపోయారా అని అనుకోవట్లేదు, ఆ పాలన మృదుత్వం లేదు. ఎంతసేపు బూతులు, ఎంతసేపు harshness, personal attacks, rowdyism, ఇది మన అపార్ట్మెంట్లోనే మనం ఒప్పుకో.
Personal attacks.
అలాంటిది దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు వాళ్ళ వాళ్ళ కాలనీస్లో ఎలా ఒప్పుకుంటారు? ఎక్కడ చూడండి, ఏ మాధ్యమంలో చూడండి, ఆ నాని గారు తిట్టారు, ఈ చిన్ని గారు కొట్టారు, ఇవేగా. ఎక్కడా కూడా మృదుత్వం లేదు. మృదుత్వం లేకపోవడంతో విసిగిపోయారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వందకి వంద శాతం కూటమి విజయాన్ని సాధిస్తుంది. అది ఒక ఓటు విజయమా, రెండు ఓట్లు విజయమా, లక్ష ఓట్లు విజయమా అనేది ఆ నెంబర్లు చెప్పి మనం ఏమి కరెక్ట్గా ఇదే జరిగింది అని చెప్తే ఎలక్షన్ కమిషన్ ఎందుకు, గవర్నమెంట్ ఎందుకు? రేపు పొద్దున్న నుంచి అందరూ నాలాంటి వాళ్ళని పట్టుకుని ఎవరు సీఎం అవ్వాలి, ఎవరు పిఎం అవ్వాలంటారు. కాకపోతే మనస్ఫూర్తిగా అందరూ ఒకటే కోరుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, చంద్రబాబు నాయుడు గారు అనుభవం కాబట్టి వారికి ఇద్దాం అనుకుంటున్నారు. ఆయనకన్నా అనుభవజ్ఞులు కూడా ఎవరైనా ఉంటే ఆయనకి ఇస్తారు. అలాగే తప్పనిసరిగా మిగతా మిగతా నాయకులందరూ కూడా ఆయనతో ఉన్నటువంటి వారు ఆయన విశ్వసించి గెలిపిస్తారు. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం అవటానికి చంద్రబాబు గారు చాలా ఉపయుక్తం అవుతుంది ఈ ఎలక్షన్లు. జగన్మోహన్ రెడ్డి గారు గెలవరు అని నిస్సందేహంగా మనం అనుకోవచ్చు. కాకపోతే ఏదో సర్వేలు చెప్పొచ్చు, సర్వేలు వంద చెప్తాయి. సర్వేలు ఎందుకు చెప్పాయో, ఆ సర్వేలు చెప్పిందే కరెక్ట్ అయితే రేపటి దాకా ఆగటం ఎందుకు, రేపు ప్రమాణ స్వీకారం పెట్టుకోవచ్చు. అదేంటంటే ఉత్సాహం, సమయం సమయం తెరటం మంచిదే. రాబోతున్నారు, కూటమి ప్రభుత్వం రాబోతోంది, మంచి పరిపాలన. ఇప్పుడు ఆయన చేయలేదు, కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా చేయలేదు, మళ్ళీ ఆయన దింపేస్తారు ఐదేళ్ళు అయ్యాక. జనాలు ఏంట్రా అంటే సరైన నాయకుడి కోసం వెతుకుతున్నారు. అందరికీ మోదీ గారు రాలేరుగా, అన్ని రాష్ట్రాలకి మోదీ గారే ఉంటే ఈ గొడవలు ఉండవు. ఒక్కొక్క రాష్ట్రం కడుక్కుంటూ వచ్చేసి లాస్ట్ కిందంతా మురికి చేరుతుంది, ఒకసారిగా నలుగురిని పెట్టి కడిగిస్తారు. కాకపోతే ఏంటంటే అందరూ కూడా నాయకులు కూడా అనుకోవాలి, మంచిగా చేయాలి పాలన. ఎవరికి ఇబ్బందులు అనేవి ఇంట్లో నలుగురు ఉంటేనే ఉంటాయి, దేశానికి ఉండగా ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిది అరాచకమైనటువంటి రాజకీయం. జాతక పరంగానే మనం ఒకవేళ అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారి జాతకం కానీ, చంద్రబాబు నాయుడు గారి జాతకం కానీ, పవన్ కళ్యాణ్ గారి జాతకం కానీ మనం అది ఊహించినా కూడా నేను అడుగుతున్నాను, అంత జాతకం గట్టిగా ఉంటే అసలు ఎవరు జాతకం గట్టిగా ఉందో, ఎవరైతే గట్టిగా చెప్తున్నారో జాతకం బాగుంది ఈయన అవుతాడని, డైరెక్ట్గా ఆ పనే చేయొచ్చు, ఈ ఎలక్షన్లు పెట్టక్క. కాకపోతే పాలక దక్షతకి జాతకానికి సంబంధం ఉందని నేను అనుకోవట్లేదు. చక్కగా పరిపాలించేటువంటి స్కిల్స్ ఉండటానికి కొన్ని గ్రహాలు అనుగ్రహిస్తాయి. ఆ స్కిల్స్ చంద్రబాబు నాయుడు గారికి బాగున్నాయి అనేటువంటిది విశ్వసిస్తాం. పవన్ కళ్యాణ్ గారికి కూడా మంచి ప్రజలకి మంచి చెయ్యాలి అనేటువంటి గ్రహాలు ఏవైతే ఉంటాయో అవి పుష్కలంగా ఆయన అనుగ్రహిస్తున్నాయి. సో ఈసారి ఆయనకు కూడా మంచి మెజారిటీతో ఆయన వస్తారు. ఒకసారి ఆయన వచ్చిన తర్వాత నిదానంగా జనాలకు అర్థమవుతుంది, రానున్న ఐదేళ్లలో ఆ పరిపాలన ఎలా ఉంటుంది చూస్తారు, ఏ దరిద్రం మన దగ్గర నుంచి పోయింది అనేది మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
గురుగారు, మనం ఇప్పుడే డిస్కస్ చేసాం, ఈ జాతకాల కంటే స్కిల్స్ ఎక్కువ ఇంపార్టెంట్ అని చెప్పి ఇప్పుడే మీరు చెప్పడం జరిగింది. కొన్ని ఛానల్స్ మనం చూసుకుంటే కనుక ఇప్పుడు వీళ్ళ జాతకం ప్రకారం వీళ్ళే గెలుస్తారు, పర్టికులర్గా వీళ్ళకి జాతకం బాగుందని చెప్పి ఎక్కువ సోషల్ మీడియాలో ఇప్పుడు చర్చ జరుగుతుంది. అసలు ఈ జాతకాల ఇంపాక్ట్ ఉంటుందంటారా? దీన్ని నమ్మొచ్చా? అసలు దీన్ని ఎలా తీసుకోవాలి ఈ జరుగుతున్న పరిణామాలని?
ముఖ్య గమనిక, జాతకాలను నమ్మచ్చు, కానీ జాతక పరంగా నాయకుడు అవుతాడు అంటే నమ్మకూడదు.
రాముడిది మహర్జాతకం, ఆయనకి రాజయ్య యోగం ఉంది. అయినప్పటికీ పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశారు. రావణాసురుడిది అపారమైనటువంటి జాతకం, ఆయన మరణించే యోగమే లేదు, కానీ మరణించాడు. ఈ కర్మలు ఏవైతే ఉంటాయో ఈ ప్రజాస్వామ్యానికి సంబంధించినంత వరకు నాయకులకి పెద్దగా జాతకంతో సంబంధం లేదు. వాళ్ళ బుద్ధిలో వంకర గ్రహాలు దొరకకూడదు. తినేద్దాం, మోసం చేసేద్దాం, మ్యానిపులేట్లు చేసేద్దాం, కుంభకోణాలు చేసేద్దాం అనేటువంటి గ్రహాలు వాళ్ళ నెత్తి మీదకి రాకుండా ఉన్నంతసేపు వాళ్ళకి గ్రహాలు బాగున్నాయి. సరే, చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారండి, వీడి జాతకం బాగాలేదు, చంద్రబాబు గారిది, పవన్ కళ్యాణ్ గారు అసలు అట్టర్ ఫ్లాప్, ఆయన ఫ్లాప్లే చూస్తారు. నిజమే, ఫ్లాప్లే పెట్టుకుందాం, హీరో జాతకమే తీసుకుందాం, గెలిచి ఏం చేస్తారు? ఎవరైనా అడిగే ప్రశ్న ఏంటి, గెలిచాక ఏం చేస్తారు? ప్రమాణ స్వీకారం గవర్నమెంట్ సర్దుకుంటానికి రెండేళ్ళు పడుతుంది. ఈ రెండేళ్ల తర్వాత నిదానంగా పరిపాలన మొదలవుతుందంటే రెండేళ్ల దాకా అన్ని పనులు ఆగవుగా. దక్షత ఉండాలి. పూర్వం పూర్వం రాజ్యాలు పరిపాలించిన వాళ్ళు టకటకా ప్రతి వ్యవహారాన్ని వాళ్ళు తీసుకుని వాళ్ళు దాన్ని ముందుకు తీసుకువెళ్ళారు. వారికే కాకుండా మంత్రివర్గంలో ఉన్నటువంటి వారి గ్రహాలు కూడా అవశ్యం. అతి ముఖ్యంగా ఎవరెవరైతే కనుక జాతకాలు బాగున్నాయన్నారు, మీరు చెప్పండి, ఒక సీఎం ఏదైనా ఒక పని చేయాలంటే సీఎం సొంతగా చేయగలరా? ఎవరు చెప్పాలి? ఆ పక్కన ఉన్నటువంటి పిఆర్ఓలు, వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు సజెస్ట్ చేయాలి. ఐఏఎస్లు చెప్పకుండా సీఎం గారు సంతకం పెట్టేచ్చా? అంటే ఇప్పుడు ఐఏఎస్ జాతకం బాగుండాలా, చంద్రబాబు నాయుడు గారి జాతకం బాగుండాలా చెప్పండి? ఐఏఎస్లు గ్రహాలు చెప్పాలి. ఇప్పుడు ఆయన పక్కన మీరు ఐఏఎస్గా ఉంటే మనం చెప్పాలి, ఈ గ్రహ ఈయన ఈ అశ్విని నక్షత్ర జాతకుడికి మంచి మంచి నిర్ణయాలు తీసుకునే యోగం ఉంది, దాన్ని అమలుపరిచే యోగం మాత్రమే చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు, మీరు ఉండొచ్చు. ఐఏఎస్ది పట్టు, అధికారిది. అధికారి లేకపోతే సీఎం ఎక్కడ? ఈ అధికారుల యొక్క గ్రహాలు ముఖ్యం. ఒకవేళ నిజంగా గ్రహకూటమి ద్వారా ఈయనే సీఎం అవుతారు, పదవి ముఖ్యమైతే వాళ్ళకి అన్ని గ్రహాలు అనుగ్రహిస్తున్నాయి అని అనుకుంటే ఏ ప్రయత్నం చేయగలరు. ట్రంప్, అమెరికా లాంటి దేశాల్లో ఈ గ్రహాలు అవి పనిచేస్తాయా?
అక్కడ ఏమైనా చూపించుకోవట్లా, అక్కడ ఇంకో మ్యాజిక్ ఏదో చేస్తున్నారండి అంటారా? ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు. అతిగా అతిగా వెళ్ళిపోవటం. ఊరికినే ఒక ఒక టేబుల్ పెట్టేసుకుని ఏదో ఒక బాక్స్ గీసేసి ద్వాదశ రాశుల్లో ఇది ఇట్లా ఎవరికి అర్థమవుతుంది? చంద్రబాబు నాయుడు గారికే ఆయన లగ్నం ఏదేంటి ఆయన చెప్పలేడు, ఆయనకు అనవసరం. ఆయన ఉద్దేశం ఏంటి? నేను జనాలకు మంచి చేయాలి, ఇక్కడ గ్రహాలు బాగున్నాయా, విగ్రహాలు బాగున్నాయా, నా కారు డ్రైవర్ బాగున్నాడా, ఆయనకు అనవసరం. ఆయన మంచి చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయాలనుకో మంచి చేయాలి. అంటే చంద్రబాబు నువ్వు ఇన్ని మాట్లాడేవాళ్ళు పాదయాత్ర మంచి ముహూర్తంలో చేశాడా? ప్రమాణ స్వీకారం ముహూర్తం బాగుందా? ఫస్ట్ సంతకం పెట్టినప్పుడు బ్లూ ఇంకా రెడ్ ఇంకా ఆ పేపర్ తూర్పుకుందా? మరి ఇవన్నీ కూడా మాట్లాడారు. సో ఇదంతా ఉత్త టైం పాస్ మాట. ఆ గ్రహాలను పెట్టుకుని కూర్చుంటాం, జ్యోతిష్కులకి పని లేదేమో, వాళ్ళందరూ ఒక చోట చేరుస్తున్నారు, వీళ్ళందరూ ఒక చోట చేరి ఊరికరే చర్చ గోష్టి. ఉన్నది ఉన్నట్టుగా అనుకోవాలి అంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి గెలవటం ముఖ్యం. చంద్రబాబు నాయుడు గారు అని అనుకుంటాం కంటే కూటమి విజయాన్ని పొందటం తథ్యం.
ఏపీ రాజకీయాలపై అలాగే రేపొద్దున ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది దాని గురించి మీ అభిప్రాయం చెప్పినందుకు ధన్యవాదాలు గురుగారు. సో మరి ఇది దిలీప్ శర్మ గారితో ఏపీ రాజకీయాల గురించి మన డిస్కషన్. రేపు మధ్యాహ్నం లోపు ఆల్మోస్ట్ ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది ఆల్మోస్ట్ తెలిసిపోబోతుంది. మరి చూద్దాం ప్రజలు ఏ నాయకుడిని ఎన్నుకుంటారో, మరి ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది. మరి మీరేమంటారు? ఏ పార్టీ అధికారంలో రాబోతుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కింద మా కామెంట్స్లో తెలపండి.